నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. ఆషాఢ మాసం నిన్నటి నుంచి ప్రారంభమైందండి. వారాహి నవరాత్రులు కూడా నిన్నటి నుంచే ప్రారంభమయ్యాయి. అసలు వారాహి నవరాత్రులు అంటే ఏమిటి? వారాహీదేవి అంటే ఎవరు? పురాణాలు అమ్మవారి గురించి ఏమి చెబుతున్నాయి? ఈ వారాహి నవరాత్రులు పాటించలేని వారు ఏం పఠిస్తే వారాహి నవరాత్రులు చేసిన ఫలితం దక్కుతుంది? ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. వారాహిదేవి అంటే భూదేవి. లక్ష్మీదేవి యొక్క స్వరూపమే వారాహిదేవి. దుర్గాదేవికి సంబంధించిన రూపాలను మనం సప్తమాతృకలు అంటాం. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. సప్తమాతృకలు ఎవరంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండీదేవి. పురుష అవతారాల నుండి ఉద్భవించిన వారే ఈ సప్తమాతృకలు. అంటే బ్రహ్మ నుండి బ్రాహ్మణి, విష్ణువు నుండి వైష్ణవి, పరమేశ్వరు నుండి మహేశ్వరి, ఇంద్రుడి నుండి ఇంద్రాణి, వరాహావతారం నుండి వారాహి, స్కంద అవతారం నుండి కౌముది, నరసింహ అవతారం నుండి నరసింహ, వినాయకుని నుండి వినాయకి, ఇలా సప్తమాతృకలుగా ఉద్భవించారు. ఇందులో వారాహి అమ్మవారు అత్యంత శక్తివంతమైన అమ్మవారు. ఈమె లలితాదేవి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు. వారాహి అమ్మవారు ఆజ్ఞాచక్రంలో నివసిస్తారు. అమ్మవారి 8 చేతుల్లో నాగలి, రోకలి, శంకు, చక్రం ఇలా పలు ఆయుధాలను కలిగి ఉంటారు. వారాహిదేవి గురించి పురాణాలు ఏమి చెబుతున్నాయి? వారాహి అమ్మవారిని ఆషాఢమాసంలోనే ఎందుకు పూజించాలి? ఇలాంటి విషయాలన్నీ ఈ నవరాత్రుల్లో చేసే వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కోలా అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అవేంటో తెలుసుకుందాం. నిన్న నవరాత్రుల్లో మొదటి రోజు అయిపోయిందండి. నిన్న ఉన్మత్త వారాహి అవతారం అండి. రెండవ రోజు బృహత్ వారాహి పూజ, మూడవ రోజు స్వప్న వారాహి పూజ, నాలుగవ రోజు కిరాత వారాహి పూజ, ఐదవ రోజు శ్వేత వారాహి పూజ, ఆరవ రోజు ధూమ్ర వారాహి పూజ, ఏడవ రోజు మహావారాహి పూజ, ఎనిమిదవ రోజు వార్తాలి వారాహి పూజ, ఇక తొమ్మిదవ రోజు దండిని వారాహి పూజ. ఇలా 9 రోజులు 9 అవతారాల్లో అమ్మవారిని పూజిస్తారు. అయితే ఏ అవతారమైనా మనం పూజించాల్సింది మాత్రం వారాహి అమ్మవారినే. అసలు వారాహి పూజ చేయడం వల్ల కలిగే శుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలున్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మవారిని పూజించినట్లయితే పరిష్కారం దొరుకుతుంది. అలాగే వారాహి అమ్మవారిని పూజించినట్లయితే శత్రునాశనం కూడా జరుగుతుంది. వారాహి అమ్మవారిని నవరాత్రుల్లో మనం పూజించినట్లయితే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి ఉపశమనం కలుగుతుంది.
కార్యసిద్ధి జరిగి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడం వల్ల ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అయితే వారాహిదేవిని మనం సహజంగా రాత్రిపూట పూజించాలి. అంటే 6 నుంచి 9 లోపల అమ్మవారికి దీపం పెట్టుకొని అమ్మవారి యొక్క స్తోత్రాలు చదివినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. మనం అమ్మవారివి అన్ని స్తోత్రాలు చదవకపోయినా సరే కొన్ని ముఖ్యమైన స్తోత్రాలు ఖచ్చితంగా చదవాలి. అవేమిటంటే ముందుగా వారాహి గాయత్రి మంత్రాన్ని పఠించాలి. స్క్రీన్పై కనిపిస్తున్నది వారాహి గాయత్రి మంత్రం. అలాగే వారాహి అష్టోత్తర శతనామావళిని కూడా మనం పఠించాలి. ఇప్పుడు ఆన్లైన్లో దొరకనిదంటూ లేదండి. అంచేత మనం ఇంటర్నెట్లో సెర్చ్ చేసినట్టయితే మనకి వారాహి అష్టోత్తరాలు లభిస్తాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే వారాహీదేవి యొక్క ఎన్ని స్తోత్రాలు మనం చదివినా సరే తప్పకుండా చదవలసిన 12 నామాలు ఉన్నాయి. హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహర్షుల వారికి చెప్పిన వారాహి నామాలు ఆ 12 నామాలండి. ఆ 12 నామాలను మనం రోజు పఠిస్తూ ఉండాలి. ఆ 12 నామాలు స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నానండి. ఇవి తప్పకుండా మనం ఈ నవరాత్రుల్లో జపించాలి. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు మనం ఓం శ్రీ వారాహి దేవ్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలండి. కుదిరితే రోజుకి కనీసం 108 సార్లు జపించాలి. వారాహీదేవి లలితాదేవి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు కాబట్టి మనం ఈ నవరాత్రుల్లో లలితా సహస్రనామాలు, లలితా అష్టోత్తర శతనామాలు చదివితే చాలా మంచిదండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే అమ్మవారికి మనం ఎన్ని నైవేద్యాలు పెట్టినా సరే బెల్లం పానకం పెట్టడం మాత్రం మర్చిపోద్దండి. అమ్మవారికి ఖచ్చితంగా బెల్లం పానకం నైవేద్యంగా పెట్టాలి. ఇంకా సాయంత్రం 6 నుంచి 9 లోపల మనం పూజ ముగించుకున్న తర్వాత అమ్మవారికి ధూపం వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వారాహి నవరాత్రుల్లో చాలామంది ఉపవాసాలు చేస్తూ ఉంటారండి. మనం ఉపవాసాలు పాటించలేకపోయినా, దీక్షను చేయలేకపోయినా ఈ మంత్రాలను చదువుకుంటూ అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టి ధూపం వేస్తూ ఉంటే మనకు దీక్ష చేసినటువంటి ఫలితం లభిస్తుంది. వారాహి అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా విశేషాలు ఉన్నాయండి. కానీ అన్ని విషయాలు ఒకే వీడియోలో చెప్పడం కుదరదు కనుక రోజుకొక వీడియోగా చేసి నేను మీకు అందిస్తాను. ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా పాటించవలసిన విషయాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదములు. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.